నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో ట్రాఫిక్ పోలీసుల స్పెషల్ డ్రైవ్, నగరపాలక సంస్థ వినూత్న కార్యక్రమము, కార్మిక యూనియన్ల గేట్ మీటింగ్లు, పాఠశాలలో she team అవగాహన. వివర
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani నగర ముఖ్య కూడళ్లలో ఈరోజు ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. గోదావరిఖని, పెద్దపల్లి, మంచిర్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన సిబ్బందితో ఈ స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. స్థానిక మున్సిపల్ టీ జంక్షన్ వద్ద ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ట్రాఫిక్ ఏసీపీ సిఎస్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ స్పెషల్ డ్రైవ్ చేపట్టగా నెంబర్ ప్లేట్లు, వాహనాలకు సౌండ్ పొల్యూషన్, ఫోర్ వీలర్ వెహికల్స్కు సీటు బెల్ట్ పెట్టుకోవడం, వాహనానికి సంబంధించిన పత్రములు అన్నీ ఉంచుకోవాలని ఈ సందర్భంగా వాహన చోదకులకు ఏసీపీ సూచించారు, వివరించారు. వాహనాలు స్పీడ్గా డ్రైవ్ చేయడం, నెంబర్ లేకుండా వాహనాలు నడపరాదని అన్నారు. ఈ స్పెషల్ డ్రైవ్లో Ramagundam traffic circle inspector B Rajeswararao, Peddapalli traffic circle inspector Anil, Mancherial traffic circle inspector Satyanarayana, స్థానిక ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ హరీష్ శేఖర్ తదితరులు ఉన్నారు.
ఫోటో తీసుకోండి. మళ్ళీ సాఫ్ట్వేర్ వచ్చిన సపరేట్ తీసుకురాదు కదా.
హెల్మెట్స్ పెట్టుకోవాలనేది ఏమన్నా రోడ్డు మీద అది ట్రాఫిక్ చూడండి, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. హెల్మెట్స్ అందరికీ కూడా ఉంటున్నాయి కదా.
హెల్మెట్స్ పెట్టుకోవాలనేది అందరికి కూడా ఎగ్జాంపుల్.
రిపోర్ట్.
హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు చూడండి. హెల్మెట్ వేసుకో, పెట్టుకోండి. పెట్టాలి కంపల్సరీ, అదే మెయిన్. ఏ పేపర్లన్నీ ఉన్నాయా? మీ సెల్ ఫోన్లో డిజీ లాకర్ అని ఒకటి ఉంటుంది. డిజిటల్ లాకర్లో మీరు స్కాన్ చేయండి. కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి. మీ వెహికల్ ఎన్ని రోజులు అవుతుంది కొని? పదిహేను రోజులు. ఎన్ని కిలోమీటర్లు నడిచింది? ఆల్మోస్ట్ వన్ మంత్ దాటి హెల్మెట్ దానికి ఏమన్నా తేడా? రోడ్డు మీదకి వస్తేనే పెట్టుకోవాల్సింది. ఈ పేపర్స్ అయితే నంబర్ ప్లేట్ ఏది? ఫైన్ వేయండి ఆయనకి. హెల్మెట్ లేదు, హెల్మెట్ ఎక్కడ మీది? మీ మీద చీటింగ్ కేసు చేయొచ్చు మీ మీద, తెలుసా? తర్వాత ఇన్సూరెన్స్ ఉందా? మీకు ఇన్సూరెన్స్ ఉందా? మరి ఇవి నంబర్ ప్లేట్ నంబర్ ప్లేట్ వేసుకుంటాం. ఇగో ఈయనది నంబర్ ప్లేట్ వేస్తే పక్క పెట్టుకుని ఎప్పుడు మీరు ఆ ఛాన్స్ తీసేస్తే ఎట్లా?
అరే నువ్వు నాకు ఏందన్న ఇవాళ
అరే అది
టార్గెట్ చేసినావు ఏంది?
మీరు అందరికి కూడా ఎగ్జాంపుల్. అది.
ఎన్టీపీసీ తెలంగాణ పవర్ ప్లాంట్ పరిధిలోని పోచమ్మ ఆలయం వద్ద ఈరోజు రామగుండం బీజేపీ నేతలు పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆషాఢ మాసం ఆరంభం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి రావాల్సిన నేపథ్యంలో ఆలయం చుట్టుపక్కల పరిశుభ్రత లేదన్న విషయం గమనించిన బీజేపీ ఎన్టీపీసీ మండల శాఖ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై ఆలయ పరిసరాలను స్వయంగా శుభ్రం చేయడంలో పాల్గొన్నారు. బీజేపీ కార్యకర్తలు, స్థానికులు కూడా స్ఫూర్తిగా పాల్గొని పరిసరాలు శుభ్రపరిచారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మిట్టపల్లి సతీష్, తోట కుమారస్వామి, సిల్వేరు అంజీ, కుడుముల సంజీవ్, ఈదునూరి చిరంజీవి, ఈదునూరి శ్రీకాంత్, మంతెని సంపత్ తదితరులు ఉన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే. ఎన్టీపీసీ రామగుండం మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్లాంట్ వద్ద ఉన్నటువంటి పోచమ్మ తల్లి ఆలయంలో ఈ చుట్టూ పరిసరాలని మా కార్యకర్తలంతా కూడా శుభ్రం చేస్తూ, మరి వాళ్ళ ఈ ఆషాఢ మాసంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రతి కుటుంబం కూడా వచ్చి పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు యాటతోటి. అయితే ఈ కార్పొరేషన్కు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఎన్టీపీసీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, మరి కనీసము ఈ ఆలయం చుట్టూ ఎట్లా ఉన్నది, వచ్చేటువంటి భక్తులకు కనీసం ఇక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కనీస వసతులు కూడా లేకపోవడం నిజంగా కూడా అత్యంత బాధాకరం. మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే కార్పొరేషన్ అధికారులు స్పందించి ఈ నెల రోజులు కూడా పెద్ద ఎత్తున భక్తులు సందర్శించి మొక్కులు చెల్లించుకునేటువంటి ఈ అమ్మవారి పోచమ్మ తల్లి ఆలయం చుట్టూ కూడా పరిసరాలని శుభ్రపరచాలని, ఎప్పటికప్పుడు ఇక్కడ కొద్ది మంది సిబ్బందిని పెట్టి వెంటది వెంట ఇక్కడ క్లీన్ చేయకపోతే మరి చుట్టూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకు కూడా అనారోగ్యానికి గురయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఎన్టీపీసీ అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాము.
సేవా సంకల్పం గొప్పదైనదని, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడం అందరి బాధ్యత అని తాజా మాజీ కార్పొరేటర్ ముస్తఫా అన్నారు. గోదావరిఖని తిలక్ నగర్ చెందిన రాజ్ కుమార్ రజనీ ముద్దుల కూతురు నిత్యలయ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా నిత్యలయ పుణ్య కార్యక్రమం చేపట్టింది. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక జవహర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముస్తఫా మాట్లాడుతూ నిత్యలయ సేవా నిరతిని అభినందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ తులసి, నిత్య తాతయ్య, నానమ్మ కొమరయ్య, భారతి తదితరులు ఉన్నారు.
మరి బర్త్డేలకు హంగులు ఆర్భాటాలకు పోకుండా మరి ఇలాంటి గవర్నమెంట్ స్కూల్లో పేద పిల్లల విద్యార్థుల మధ్య చేసుకోవడం, అలాగే వారికి తోచిన విధంగా వారు ఈరోజు ప్యాకెట్ మనీ కూడా విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషకరమైన సందర్భం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా తక్కువ మంది చేస్తారు. సేవా దృక్పథం అందరికీ ఉండదు, చాలా కొంతమందిలో ఉంటుంది. అలాగే ఇలాంటివి చేయడం వల్ల మరి ఎందుకంటే కొందరు మరికొందరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తారని తెలియజేస్తూ.
నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాల్సిందేనని ఈ నెల తొమ్మిదిన సింగరేణిలో సమ్మె చేసి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పండని కార్మికులకు కార్మిక సంఘాల జేఏసీ పిలుపునిచ్చింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు కొత్త లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల తొమ్మిదిన సింగరేణిలో జరిగే సార్వత్రిక సమ్మెను కార్మికులు విజయవంతం చేయాలని కార్మిక సంఘాల జేఏసీ నాయకులు ఈ సందర్భంగా కోరారు. ఈరోజు సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే ఓసీపీ ఫైవ్లో కార్మిక సంఘాల జేఏసీ నాయకులు కొరిమి రాజ్కుమార్, సదానందం, మెండె శ్రీనివాస్, వడ్డెపల్లి శంకర్, కట్టా విశ్వనాథ్ తదితరులు ఈ ద్వార సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో జేసీ సంఘాల నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, మాదన మహేష్, భోగ సతీష్ బాబు, గుర్రం ప్రభుదాస్, గండి ప్రసాద్, చందా తిరుపతి, గండ్ర దామోదర్రావు, ఆంజనేయులు, బేబీ శ్రీను, జనగామ శ్రీను, గౌస్, వెంకట్రెడ్డి, జావిద్ పాషా, పోలాడి శ్రీనివాస్, గోపి, D Lachanna, M D Kasim, K Kumar తదితరులు ఉన్నారు.
మీరు అమ్మిన యొక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలో మేము ఏం చేసుకోవాలి ఇవన్నీ? కాబట్టి మీరు ట్రేడ్ యూనియన్ చట్టాలను ముఖ్యంగా మార్చండి. ఆ యొక్క చట్టాలన్నింటినీ కోడ్గా మార్చి బలహీనపరిస్తే వాటి అమ్మినా మాకు ఉపయోగం ఉంటుందని చెప్పిన కండిషన్లో భాగంగా వారు ఏమి రాసిచ్చారో స్క్రిప్ట్ని ఈరోజు కార్మిక వర్గాన్ని అణచడానికి సంబంధించిన ఏవైతే మన చట్టాలను కోడ్గా మార్చే ప్రక్రియను వేగవంతం చేస్తున్న సందర్భం ఇది. ఒకవైపు బీజేపీ పాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు ముఖ్యంగా ఈ చట్టాల్లో కొన్నింటి అమలు చేస్తా ఉన్నాయి ఇప్పటికే. ఒకటి పన్నెండు గంటల పని విధానం. అసలు ఈ చట్టాలు కోడ్లు అంటే ఏందో తెలవాలి మీకు, మీ అందరూ తెలుసు బహుశా. చట్టం అంటే ఒక కార్మికుడికి చట్టబద్ధత అంటే నువ్వు ఉదాహరణకి ఏదన్నా నీకు సంభవిస్తే నీకు ప్రధానంగా న్యాయ న్యాయస్థానాలను ఆశ్రయించి న్యాయం పొందే అవకాశం ఉంటుంది దాంట్లో.
కోడ్ అంటే పార్లమెంటులో ఆమోదం పొందిన ఈ యొక్క కోడ్లను న్యాయస్థానాలు రక్షిస్తాయి కాబట్టి నీ కోడ్లను నీ కోడ్ ద్వారా ఈరోజు ఒకవేళ కార్మికుడికి ఏమైనా సంభవించి డిస్మిస్ చేస్తే ఈనాడు అమలు చేయలేదు కాబట్టి ఆ కార్మికుడు డైరెక్ట్ గా హైకోర్టుకు పోయి మళ్ళీ మనం రీఇన్స్టేట్ కావచ్చు కంపెనీ మీద సవాల్ చేసి. కానీ కోడ్ చేస్తే కోడ్లో ఉన్నది ఏంటంటే ఫస్ట్ సంప్రదింపుల కమిటీ, నెగోషియేషన్ టీం అని ఉంటది, మేనేజ్మెంట్ యూనియన్లు కలిపితే వా చర్చలు చేసుకొని దాంట్లో ఆమోదం పొందితే ఆ రికమెండేషన్ తీసుకుపోతే తప్ప అక్కడ హైకోర్టులో దాన్ని స్వీకరించరు.
మోడీ చేసే అక్రమ విధానాన్ని తిప్పికొట్టాలంటే ఇదొక ఆయుధమని తెలియజేస్తున్నాం. ఎందుకంటే కార్మికులకు ఉన్నది ఒకే హక్కు, సమ్మె హక్కు. మరి తెలంగాణ సాధించుకున్నప్పుడు పెద్ద ఎత్తున ఢిల్లీకి పోయేంత వరకు తెలంగాణ సింగరేణి తెలంగాణ కావాలని సాధించుకున్న సింగరేణి కార్మికులని తెలియజేస్తున్నా. అలాగే రేపు ఈ నెల తొమ్మిదో తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను మన సింగరేణి సోదరులందరూ కూడా దీన్ని మనమంతా కూడా ఈ హక్కుల పైన ఖచ్చితంగా సమ్మెలో పాల్గొనాలని కోరుతున్నా. మహిళా.
కేంద్ర ప్రభుత్వ విధానాలపై ఇది ఒక రకంగా చెప్పానంటే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై జరుగుతున్న సమ్మె. ఈ సమ్మెకు ఏ ఒక్క కార్మిక సంఘం మద్దతు ఇవ్వకుండా అందులో ఉన్న సభ్యులకు నష్టం జరుగుతుంది అనేది ఒకటి గమనించాలి. అది బిఎంఎస్ నాయకులు ఆలోచించాలి. ప్రభుత్వం మాది కాబట్టి మేము సమ్మెలో లేము అంటే రేపు ఈ హక్కులు అమలైతే అనుభవించేది నువ్వే అన్నా. అందుకనే నువ్వు కూడా నీ సంఘపరంగా లేవు కావచ్చు, కార్మికునిగా కార్మికునికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
దేశంలో మన కార్మిక వర్గానికి, రైతాంగానికి ఒక పెద్ద ముప్పు తీసుకొస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం కొట్లాడాలని జూలై తొమ్మిదిన అన్ని దేశంలో ఉన్నటువంటి భారత భారతీయ భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే కార్మిక సంఘాలు అన్నీ ఉన్నాయో, ఫెడరేషన్స్ అన్నీ, ఇవన్నీ కూడా సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఇవాళ మోడీ ఏదైతే తీసుకొస్తున్నాడో దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. రైల్వే కానీ, విమానయానం కానీ, బ్యాంకింగ్ ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తా ఉన్నాడు.
గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్ స్కూల్ విద్యార్థులకు she team అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. She team incharge S I Lavanya మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై, యాంటీ డ్రగ్స్పై అవగాహన కల్పించారు. మహిళల రక్షణ కోసం ప్రతిరోజు బస్టాండ్, ప్రధాన చౌరస్తాలో, జన సమీకరణ ప్రాంతాల్లో, కాలేజీల వద్ద she team నిరంతరంగా గస్తీ ఉంచడం జరుగుతున్నదని, ఎవరైనా వేధింపులకు గురి చేస్తే మహిళలు, విద్యార్థులు భయపడకుండా తమకు ఫోన్ చేసి సమస్య తెలుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు Snehalatha, Mounika, Suresh, school head master Surya Devara Jyothi తదితరులు ఉన్నారు.
ఎవరికైనా కానీ జరిగిందంటే ఇమ్మీడియట్ ఏం చెప్పాలి? మీ పేరెంట్స్ చెప్పాలి, లేదా పేరెంట్స్ తెలియదు అంటే టీచర్స్ చెప్పాలి. ఇమ్మీడియట్గా పోలీసులో లేదా హండ్రెడ్ నైన్కి కాల్ చేసి చెప్పాలి. ఓకేనా? ఈ చట్టం ఏం చెప్తుంది తెలుసా? ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్. కేసు అయిన తర్వాత బెయిల్ రాదు. మినిమం ఎన్ని రోజులు? సిక్స్టీ డేస్ వరకు బెయిల్ రాదు. దాంతోపాటు దీనికి investigation officer D S P rank cadre వాళ్ళు ఉంటారు. ఓకేనా? ఏసీపీ ఉంటారు కదా, ఆ సార్ వాళ్ళు ఉంటారు. దాంతోపాటు ఏమైందంటే ఇప్పుడు చెప్పండి ఇక, ఎవరైనా అబ్బాయిలు అమ్మాయిలు మీతో ఏదైనా మిస్బిహేవ్ చేసి ఒక మాట అంట, ఒక పిల్లాడు ఉన్నాడు, ఒక అమ్మాయి ఉంది. అమ్మాయిని ఏం పిల్ల మస్తుగున్నావు, ఇలా రాత్రికి వస్తావా? ఈ వర్డ్ ఎంతవరకు మంచి గుడ్ చెప్పండి మీరు.
అక్కడ బహిరంగ ప్రదేశంలో చెత్త వేయడం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకు జ్వరాలు వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం, ఇంకా మీరు బయట వేయడం వల్ల ఈగలు, దోమలు అక్కడ వాలి అంత దుర్గంధం అయ్యి వాసన స్మెల్ వస్తుంది. మనం అనేది చెత్త అనేది బయట కనబడకుండా ఉంటే మన దేశము, మనము అభివృద్ధి చెందినట్టు. సో దాంట్లో భాగంగా మనం ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా చెత్త బండికే, మున్సిపల్ బండికే చెత్త వేయాలి.
వార్డులో ఉన్నా మేడం.
ఎక్కడ పడితే అక్కడ ఈ అందులో డ్రైనేజీలలో అక్కడ ఇక్కడ అస్సలు ఖాళీ ప్లేస్లలో బహిరంగ ప్రదేశాల్లో అస్సలు వేయద్దు.
చెప్పిన పొద్దున కానీ తొందరగా అయిపోతుంది రండి అని అన్నది, కానీ బస్సు వస్తుందో చెప్తాను.
ఓకేనా?
రావాలా?
ఇది మాత్రం ఖచ్చితంగా పాటించాలమ్మా మీరు.
బయలుదేరనా మేడం?
ఓకేనా? ఇగో ఇది ఈ సింబల్ చూడండి ఎలా ఉంది. చెత్త కోసం ఎంత మంది ఇలా పెట్టి మనకు స్లోగన్స్ ఇస్తున్నారు. మీరు మీరు చూడండి, ఇది అర్థం చేసుకోండి. ఇది మస్ట్ అండ్ should మంచి మనకు రావాలంటే.
ఆమెకు చెత్త వేయకుండా అమ్మా బయట.
ఓకేనా? బొట్టు పెట్టి చెప్తున్నా అంటే అర్థం చేసుకో అమ్మా.
గోదావరిఖనిలోని పదకొండో డివిజన్లో ఇంటింటికి చెత్త సేకరణ, తడిపొడి చెత్తను వేరు చేసు అంశంపై వినూత్నంగా ఇంటింటికి మహిళలకు బొట్టు పెడుతూ ఖాళీ ప్రదేశాల్లో, కాలువలో చెత్త వేయరాదని, వేస్తే జరిమానా విధించబడుతుందని, మున్సిపల్ కార్పొరేషన్ వాహనాలకు చెత్తను ఇవ్వాలని రామగుండం నగరపాలక సంస్థ అధికారులు ఈరోజు వినూత్న ప్రచారాన్ని నిర్వహించారు. చెత్తను వేసే ఖాళీ ప్రదేశాలను శుభ్రపరిచి రంగులతో ముగ్గులు వేశారు. ఈ వినూత్న కార్యక్రమంలో వార్డ్ ఆఫీసర్ మొగిలి మంగ, శానిటేషన్ సహాయ పర్యవేక్షకుడు ఆరెపు శ్రీనివాస్, ఆర్పి అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.